శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవి భాగవతలో ఉన్న ఒక అత్యంత మహిమ కలిగిన ఒక కథను గురించి తెలుసుకుందాము. పూర్వము అయోధ్య రాజ్యాన్ని ధ్రువసంధి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడండి. ఆయనకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు మనోరమ, రెండో భార్య లీలావతి. ధ్రువసంధి రాజు గారు మహాపరాక్రమవంతుడు, మహాభక్తుడు, మహాపరాక్రమశాలి. ఎన్నో రాజ్యాలు గెలుచుకుని రాజ్యాన్ని చాలా ప్రజలందరికీ ఆనందదాయకంగా ఉండేటట్లు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పెద్ద భార్య మనోరమ కళింగరాజు గారి కుమార్తె అన్నమాట. ఇక రెండో భార్య లీలావతి, రాజుగారి రెండో భార్య లీలావతి ఉజ్జయిని మహారాజు కుమార్తె అన్నమాట. యుధాజిత్తు అనే రాజు కుమార్తె. ఇక రాజు సంతోషంగా తన భార్యలతో చాలా ఆనందంగా జీవిస్తూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాలకి పెద్ద భార్య మనోరమకి సుదర్శనుడు అనే కుమారుడు జన్మించాడు. ఇక రెండో భార్య లీలావతికి రెండో భార్యకి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి శత్రుజిత్ అని పేరు పెట్టారు. మొదటి భార్య మనోరమ కుమారుడు సుదర్శనుడు, రెండో భార్య లీలావతి కుమారుడు శత్రుజిత్తు. ఇలాగా ఈ ధ్రువసంధి అనే రాజుకి ఇద్దరు కుమారులు ఉన్నారన్నమాట. సుదర్శనుడు చిన్నతనం నుంచి దైవభక్తి ఎక్కువ, చాలా మౌనంగా శాంతంగా ఉండేవాడు. రెండో మా అబ్బాయి చాలా అల్లరివాడు, అందరితోనూ చాలా కలిసిమెలిసితూ ఉండేవాడు, బాగా అల్లరివాడు అన్నమాట. సుదర్శనుడు విద్యల్లో మహాపండితుడు. ఇక రెండవ కుమారుడు శత్రుజిత్తు మహామాటకారి. అందరినీ మహామంత్రుల్ని, తల్లిని, తండ్రిని, ప్రజల్ని అందరినీ తన మాటల వశంతో అందరితోని కలిసిమెలిసి ఉండి వాళ్ళని ఆకట్టుకున్నాడు అనమాట. అందరూ అనుకునేవారు శత్రుజిత్ రాజు అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది రాజ్యం అని ప్రజలందరూ భావించేలాగా అతి తెలివితేటలతో ప్రవర్తించేవాడు అన్నమాట. ఇక రాజుగారు ధ్రువసంధి తన పెద్ద కుమారుడు సుదర్శనుడు చాలా నెమ్మది, రెండో కుమారుడు ఇంద్రజిత్ రాజు అయితే బాగుంటుంది, చాలా చాతుర్యం, వాక్చాతుర్యం, అందరితోని కలిసిమెలిసి ఉంటాడు, రాజ్యాన్ని బాగా పరిపాలిస్తాడు, రెండో కుమారుడు రాజు అయితే బాగుంటుందని మహారాజు కూడా మనసులో అనుకునేవారట. ఇలా పిల్లలకి 8 సంవత్సరాల వయసు వచ్చిందనమాట. ఈ రాజుగారికి ధ్రువసంధికి వేటాడడం అంటే చాలా ఇష్టం. ఒకసారి అడవిలోని క్రూర మృగాల్ని వేటాడడానికి అడవికి వెళ్ళారన్నమాట.
ఇలా రాజుగారు వేటాడుతూ క్రూర మృగాలను వేటాడుతూ ఖడ్గమృగము, శల్వము ఇలా రకరకాల మృగాలను వేటాడుతూ ఇంకా ఇంకా లోపలికి చొచ్చుకుపోయారనమాట రాజుగారు వేట కోసం క్రూర మృగాలను వేటాడడానికి. ఇలా రాజుగారు వేటాడుతూ ఒక సింహం మీదకి బాణంతో గురిపెట్టి వేటాడబోయారు. ఆ సింహం ఊహించిన రీతిలో రాజుగారి మీదకి అటాక్ చేసి రాజుగారిని తలను కొరికేసి తినేసింది అనమాట. ఈ విధంగా సైనికులు అయ్యో రాజుగారిని సింహం అటాక్ చేసిందట అని రాజుగారిని కాపాడదామని సైనికులు వెళ్ళే లోపల రాజుగారిని సింహం వధించిందనమాట. అలా రాజుగారు మరణం చెందారనమాట. ఇలా రాజుగారు మరణ వార్త ఆ రాజ్యాన్ని చేరిందనమాట. ఆ మహారాణులిద్దరూ మనోరమ, లీలావతి చాలా దుఃఖించారు. అయ్యో మహారాజు చనిపోయారా, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, చిన్నపిల్లలతో మేము ఎలా బ్రతకాలి అనేసి చాలా దుఃఖించారనమాట. పిల్లలు చిన్న పిల్లలు కదండి, 8 సంవత్సరాల పిల్లలు, సుదర్శనుడు, ఇంద్రజిత్తు అన్నమాట. అప్పుడు రాజుగారి మరణించిన తర్వాత రాజుగారి అంత్యక్రియలు వశిష్ఠ మహాముని దగ్గరుండి చేపించారన్నమాట. ప్రజలందరూ శోకముక్తులై చాలా బాధపడ్డారు. మంచి రాజుని కోల్పోయాము, ఇప్పుడు రాజ్యం పరిస్థితి ఏంటి అని. అలా అయిందన్నమాట రాజుగారి మరణం. అల్లుడు మరణ వార్త విని పెద్ద భార్య, రాజుగారి పెద్ద భార్య తండ్రి కళింగ మహారాజు వీరసేనుడు, రెండో భార్య తండ్రి రాజుగారు రెండో భార్య అయిన లీలావతి తండ్రి యుధాజిత్తు వచ్చారన్నమాట. ఈ ఇద్దరు రాజుగారి ఇద్దరు మామగారులు మా మనవడు రాజు అవ్వాలి, మా మనవడు రాజు అవ్వాలి అని వాళ్ళ వాళ్ళ మనవడుల గురించి వీళ్ళు పోరాటం మొదలుపెట్టారనమాట. అప్పుడు ఆ మనవడులు పట్టుకుని ఆ మహారాజులు ఇద్దరు తన మనవడికే రాజ్యాన్ని కట్టబెట్టాలి అని ఇద్దరు మహారాజులు మంత్రులతో సమావేశమయ్యారు. మహామంత్రి ఎటూ చెప్పలేరు, ఎవరిని కూడా ఏమీ అనలేరు. మహామంత్రి సందిగ్ధంలో పడ్డారు. ఇక వశిష్ఠుడు కూడా మహాముని కూడా సందిగ్ధంలో ఏ మనవడిని చెయ్యాలో ఎవరిని ఏమనలేక అలా మౌనంగా ఉండిపోయారన్నమాట. రాజుగారు రెండో భార్య తండ్రి నా మనవడే తెలివైనవాడు, సకల విద్యలు నేర్చాడు, నా మనవడే రాజుగా అర్హుడు అని రెండో భార్య తండ్రి. మొదటి భార్య తండ్రి మనోరమ తండ్రి అయ్యో వారసుడు పెద్ద భార్య కొడుకే అవుతాడు కదా అని మన పెద్ద భార్య తండ్రి ఇద్దరు పోట్లాడుకున్నారు. ఇక వీళ్ళిద్దరికీ ఏమీ చెప్పలేక వశిష్ఠ మహాముని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు కుల పురోహితులు. మహామంత్రి ఏమీ చేయలేకపోయారు. ఇక ఇద్దరు మనవడుల వాళ్ళ తాతలు యుద్ధానికి దిగారనమాట. ఈ యుద్ధంలోని పెద్ద భార్య అయిన మనోరమ తండ్రి మరణించారు. మరణిస్తే ఇక రెండో భార్య తాత ఇక మా మనవడే రాజు అనేసి చాలా సంతోషపడి, నా మనవడే రాజ్యానికి అధికారి, నా మనవడికి రాజ్యాన్ని కట్టబెడతాను అని రాజుగారు మొదటి భార్య అయిన మనోరమ తన మనవడికి రాజ్యం కట్టబెట్టడం కోసం యుద్ధము చేసి తన తండ్రి మరణించాడని విని చాలా బాధపడింది. ఇక తనకి తన కుమారుడైన సుదర్శనునికి రక్షణ లేదని బాగా నమ్మకమైన మహామంత్రిని పిలిచి, మహామంత్రి మాకు ఒక సహాయం చేయండి, నా బిడ్డను నన్ను ఇక్కడ క్షేమంగా ఉంచరు, మమ్మల్ని ఇద్దరిని రహస్యమైన ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళండి, నా కుమారుణ్ణి కాపాడండి అని ప్రాధేయపడింది అనమాట మహారాణి మనోరమ. అప్పుడు మహామంత్రి చాలా అభిమానం గల మహామంత్రి, తప్పకుండా మహారాణి మిమ్మల్ని మీ బిడ్డ అయిన సుదర్శన్ని కాపాడటం నా బాధ్యత, నేను తప్పకుండా మిమ్మల్ని ఒక రహస్య ప్రదేశానికి తీసుకువెళ్తాను, మిమ్మల్ని క్షేమంగా ఉంచుతాను.
అప్పుడు మహామంత్రి మనోరమని, మనోరమ కుమారుడైన సుదర్శన్ని ఒక చిత్రకూట పర్వతం వద్దకి ఎవరికి తెలియకుండా రహస్యంగా వాళ్ళని కాపాడటానికి తీసుకువెళ్ళారన్నమాట. త్రికూట పర్వతం చాలా మహిమగల ప్రదేశం అన్నమాట. అది గంగా తీరాన్ని ఉందన్నమాట. త్రికూట పర్వతం దగ్గర ఒక ఆశ్రమం ఉందటండి. ఆ ఆశ్రమము భరద్వాజ ఆశ్రమము. ఆవిడ ఆ మహామంత్రి మహారాణి అయిన మనోరమని సుదర్శుణ్ణి భరద్వాజ మహాముని ఆశ్రమానికి తీసుకువెళ్ళి అక్కడ వదులుతారనమాట. ఈ భరద్వాజ మహాముని వాల్మీకి మహర్షి శిష్యుడు అన్నమాట. ఈ భరద్వాజ మహాముని విశేషము, ఆయన భరతుడికి అన్నం పెట్టారు, అంత మహిమాన్వితుడు అనమాట. ఆ మనోరమ తన బిడ్డతో ఆశ్రమంలోకి అడుగుపెట్టి ఆ మహాముని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. తను ప్రయాణంలో అలసిపోయి మురికిపట్టిన బట్టలతో మొహమాటంగా ఆశ్రమంలోకి అడుగుపెట్టారు. అప్పుడు మహాముని కళ్ళు తెరిచి తెలుసుకుని, అమ్మ తల్లి, రా తల్లి, నువ్వేమీ మొహమాట పడకు, రా, ఈ ఆశ్రమంలోని నీకు నివాసం నేను ఏర్పాటు చేస్తాను, నిన్ను రక్షించి నిన్ను నీ కొడుకుని రక్షించే బాధ్యత నాది తల్లి, నాకు జరిగిందంతా తెలుసు, నేను నాకు చేతనైనంత చేసి నీ కుమారుణ్ణి నిన్ను కూడా కాపాడుతాను తల్లి అనేసి భరద్వాజ మహాముని మనోరమని ఆశ్రమంలోకి రమ్మని ఆహ్వానించారన్నమాట.
మహారాణి అయిన మనోరమ తన భర్తని తన తండ్రిని పోగొట్టుకుని ఆ మైలుతోనే భయం భయంగా ఆశ్రమంలోకి అడుగు పెడితే భరద్వాజ మహాముని, అమ్మ మనసుకు మలినం అంటలేదు కదమ్మా, మనసు పవిత్రంగా ఉంటే చాలు, ఈ ఆచారాలు ఈ మైలులు ఎందుకు తల్లి, నువ్వు రా తల్లి, నువ్వు చాలా బాధలో ఉన్నావు కదా, నేను నీకు ఆశ్రయం ఇస్తానని ఆహ్వానం పలికేటప్పటికి ఆమె ఎంతో కన్నీళ్ళ పర్యంతమయ్యి గురువుకి పాదాభివందనం చేశారన్నమాట. అప్పుడు మనోరమ మహర్షి పాదాల మీద పడి, భరద్వాజ మహర్షి పాదాల మీద పడి, మహాత్మా, నా భర్తని పోగొట్టుకున్నాను, ఆ బాధ నుండి తేరుకోకముందే నా తండ్రిని పోగొట్టుకున్నాను. ఈ పదవీకాంక్షతోని ఈ నా సవతి తండ్రి ఎటువంటి దారుణమన్నా ఒడగడతాడని చాలా భయంగా ఉంది. నా కుమారుడికి రక్షణ కల్పించండి మహానుభావ అని చాలా ఏడ్చిందనమాట మనోరమ. తల్లి భయపడకు తల్లి, నీ కొడుక్కి ఏమీ భయం లేదు, నేను రక్షిస్తాను అనేసి భరద్వాజ మహాముని ఆయన ఆశీర్వదించారు సుదర్శుణ్ణి. భరద్వాజ మహాముని మహారాణితో ఇలా అన్నారు, అమ్మా నాకు భవిష్యత్ తెలుసు తల్లి, నీ కుమారుడు భవిష్యత్తులో మహారాజు అవుతాడు అనేసి ఆశీర్వదించారన్నమాట. అమ్మ మనోరమ భయపడకు, తప్పకుండా నీ కుమారుడు అయోధ్య సింహాసనాన్ని అధిరోహిస్తాడు, నీవు రాజమాతగాని పరిగణించబడతావు, నీ కష్టాలన్నీ తీరుతాయి. ఇప్పుడు నీవు ఉన్న పరిస్థితుల్లో నీకు నా మాటల మీద నమ్మకం ఉండదు, కానీ నమ్ము తల్లి, నీ కుమారుడు తప్పకుండా రాజు అవుతాడు, నీ కుమారుడిని శత్రువులు ఏమీ చేయలేరు, నీ కుమారుడికి అమ్మవారి దయ ఉంది తల్లి అని భరద్వాజ మహాముని మనోరమకి ధైర్యం చెప్తారనమాట అండి. ఈ లోపల యుధాజిత్తు శత్రువుని గెలిచాననే ఆనందంతో అయోధ్యలో అడుగుపెట్టి తన కూతురు లీలావతిని పిలిచి, లీలావతి నీ సవతిని సవతి కొడుకుని ఇలా తీసుకురా, ఆ శత్రుశేషం కూడా వదిలించుకుంటే ఇంకా మనకి ఎటువంటి అడ్డు ఉండదు, నీ కుమారుడే రాజు అవుతాడు ఈ రాజ్యానికి అనేసి అడుగుతారనమాట యుధాజిత్తు. అప్పుడు లీలావతి, అవును ఈ హడావుడిలో వాళ్ళ గురించే నేను పట్టించుకోవడం మర్చిపోయాను అనేసి సైనికుల్ని పిలిచి మనోరమ ఎక్కడుందో వెతికి తీసుకురండి అనేసి ఆజ్ఞాపిస్తుంది అనమాట లీలావతి. అప్పుడు వీళ్ళు పరిచారకులు వెళ్ళి అంతా వెతుకుతారు, ఎక్కడ మనోరమ అని సుదర్శనుడు కూడా కనిపించరు. అమ్మ మహారాణి, మనోరమ సుదర్శనుడు కూడా కనిపించట్లేదు, ఎక్కడా లేరు వాళ్ళు, అంతా వెతికాము అనేసి అంటే అప్పుడు లీలావతి చాలా భయపడి, నాన్న నా సవతి అయిన లీలావతి నా సవతి అయిన మనోరమ తన కొడుకు సుదర్శనుడు కూడా కనిపించట్లేదు అని రెండో భార్య అయిన లీలావతి తన తండ్రికి చెప్పిందనమాట.
అప్పుడు యుధాజిత్తు తన కూతురైన లీలావతిని మందలించి, ఇటువంటివి నువ్వు పట్టించుకోవద్దా అనేసి, సర్లే ఇంకా జరిగిన పొరపాటు జరిగింది, వాళ్ళు ఎక్కడికో పారిపోయి ఉంటారులే, భయం లేదు అని తన మనవడైన
తన మనవడైన శత్రుజిత్కి పట్టాభిషేకం చేశాడు. అప్పుడు లీలావతి రాజమాత అయ్యింది. అప్పుడు తన మనవడితోని తన కూతురుతోని చాలా ఆనందంగా జీవించసాగాడు. కొన్ని సంవత్సరాలకి యుధాజిత్తు తన శత్రువు అయిన మనోరమ భరద్వాజ ఆశ్రమంలో ఉందని తెలుసుకున్నాడు. అమ్మో, ఈ శత్రు దేశాన్ని నిర్మూలించాలి అనేసి తన సైన్యంతో వెళ్ళాడనమాట. అప్పుడు ఈ విషయం మనోరమకి తెలిసింది. ఆమె గజగజ వణికిపోయింది. మహాముని, నా శత్రువైన నా సౌతి తండ్రి నా కుమారుడికి అపకారం చేయడానికి దండెత్తి వస్తున్నాడు. ఆ శత్రువు బారి నుండి నా కుమారుణ్ణి రక్షించండి అని మనోరమ భరద్వాజ మహామునిని వేడుకుందన్నమాట. రాజు యుధాజిత్తు చాలా తెలివితేటలుగా భరద్వాజ ఆశ్రమంలోకి ప్రవేశించి భరద్వాజ మహామునికి నమస్కరించి, మహాముని, మీ ఆశ్రమంలో అందరూ క్షేమంగా ఉన్నారా? నేను మీ క్షేమ సమాచారాలు తెలుసుకుని మిమ్మల్ని ఒకసారి దర్శించడానికి వచ్చాను అని చాలా వినయంగా నమస్కరించాడు.
అప్పుడు యుధాజిత్తు ఆశ్రమం పరిసరాలు పరిశీలిస్తున్నట్టు నటిస్తూ ఆశ్రమం అంతా తిరగసాగాడు అనమాట. అప్పుడు ఆశ్రమంలోని సుదర్శనుడు కనిపించాడు. అప్పుడు భరద్వాజ మహాముని దగ్గరికి వచ్చి, ఈ సుదర్శుని వీళ్ళ అమ్మాయిన మనోరమ నాకు శత్రువులు, వీళ్ళు నాకు అప్పగించు, అలా అయితేనే నేను నిన్ను రక్షిస్తాను, లేదంటే నీకు నిన్ను కూడా శిక్షిస్తాను, నేను మహారాజుని అని బెదిరిస్తాడనమాట. అప్పుడు భరద్వాజ మహాముని, ఆహా, నువ్వు అంతటి గొప్పవాడువా, నన్నే ఎదిరిస్తావా అనేసి భరద్వాజ మహాముని, నీకు ధైర్యం ఉంటే తీసుకువెళ్ళు వీళ్ళని అనేసి అంటారనమాట భరద్వాజ మహాముని.
భరద్వాజ మహాముని మాటలకి యుధాజిత్తు మహామంత్రిని పిలిచి, ఏమిటి మహామంత్రి, ఈ ముని నాకు భయపడడం లేదు, ఎందుకు అంత ధైర్యంగా అంటున్నారు, ఇతని పరిస్థితి ఏమిటి, ఇతనికి ఏం చూసుకుని ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాడని మహామంత్రిని అడుగుతారన్నమాట యుధాజిత్తు. మహామంత్రి, భరద్వాజ మహాముని విశ్వామిత్రుడు వశిష్ఠుడు అని అంటున్నారు, అసలు ఆ కథ ఏమిటి నాకు వివరంగా చెప్పండి అనేసి అడుగుతాడనమాట యుధాజిత్తు మహామంత్రిని. అప్పుడు మహామంత్రి ఇలా చెప్తారనమాట.
వశిష్ఠుడు అనే మహాముని ఉండేవారు. ఆయన దగ్గర నందిని అని ఒక కామధేను ఉండేది. ఒకసారి విశ్వామిత్రుడు అటువైపు వెళ్తూ, ఆశ్రమం వైపు వెళ్తూ వశిష్ఠుడు మహాముని దగ్గరికి తన పరివారంతో వస్తారు. అప్పుడు వశిష్ఠుడు తన నందిని అయిన కామధేనువు దగ్గర నుంచి అన్ని వంటలు సృష్టించి ఆ విందు భోజనం పెడతారు.
అప్పుడు విశ్వామిత్రుడు,
ఈ నందిని అయిన కామధేనువు రాజు అయిన నా దగ్గర ఉండాలి, నీ దగ్గర ఎందుకు, ఆ కామధేనువును నాకు ఇచ్చే అని వశిష్ఠుడిని అడుగుతారనమాట విశ్వామిత్రుడు.
అప్పుడు వశిష్ఠ మహాముని విశ్వామిత్రుడితో, విశ్వామిత్ర, నేను ఈ కామధేనువుని నేను ఎప్పుడూ ఇలాగా ఉపయోగించుకోలేదు. నేను ఈ కామధేనువు నుంచి వచ్చే పాలుని ఓన్లీ యజ్ఞంలోనే ఉపయోగిస్తాను. ఎప్పుడూ నేను పిండి వంటలు అవి చేసి భుజించలేదు. యజ్ఞం కోసమే ఈ నందిని అనే కామధేనుని ఉపయోగిస్తున్నాను. మీరు ఎన్ని గోవులైనా అడిగినా ఇస్తాను, కానీ ఈ నందినిని మాత్రం ఇవ్వను నేను అనేసి అంటారనమాట వశిష్ఠుడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి కోపించి తన సైనికుల్ని ఆ నందినిని తీసుకురండి అని పంపిస్తారు. అప్పుడు కామధేను నుంచి ఎంతోమంది సైనికులు వచ్చి విశ్వామిత్రుడితో యుద్ధం చేసి విశ్వామిత్రుడిని ఓడిస్తాయన్నమాట. వశిష్ఠుడు తనకి నందిని అయిన కామధేను ఇవ్వలేదని కోపంతో విశ్వామిత్రుడు వెళ్ళి తపస్సు చేసి ఎన్నో అస్త్రాలు సంపాదించి ఆ అస్త్రాలతో మరలా వశిష్ఠుడి మీదకి యుద్ధానికి వస్తాడనమాట. అప్పుడు ఎన్నో అస్త్రాలు వేస్తాడనమాట వశిష్ఠ మహాముని మీదకి. అప్పుడు వశిష్ఠుడు తనకి ఒక దండం ఉంటుంది. ఆ దండం ద్వారా అన్ని అస్త్రాల్ని అడ్డుకుంటారు. అంత శక్తి ఉంది వశిష్ఠ మహామునికి. అలా విశ్వామిత్రుడు వశిష్ఠ మహాముని గెలవలేకపోయారన్నమాట. ఎన్నిసార్లు తపస్సు చేసి ఎన్ని అస్త్రాలు పొంది ఎన్నిసార్లు యుద్ధానికి వచ్చినా వశిష్ఠ మహాముని గెలవలేకపోయారు విశ్వామిత్ర మహర్షి. ఇదండి జరిగింది అనేసి అంటారన్నమాట మహామంత్రి రాజుతో. అప్పుడు మహామంత్రి అంటారు, విశ్వసేన మహారాజు, ఎందుకు మనం వెళ్ళిపోతాము, ఈ భరద్వాజ మహర్షిని మనం గెలవలేము, వీళ్ళు మహామునులు, మనకి ఎంత సైన్యం ఉన్నా మునులు గెలవలేము, మనల్ని ఇక్కడ ఆయన క్షమించి మన్నించమని మనం వెళ్ళిపోదాము, వద్దు అనేసి అంటాడనమాట మహామంత్రి రాజుతో. అప్పుడు మనోరమ ఈ భరద్వాజ మహాముని మా రాజు మధ్య జరిగిన సంభాషణ అంతా పక్క నుంచి వింటూ ఉంది. అమ్మో ఏం జరుగుతుంది, ఈ మహాముని నా కొడుకుని నన్ను కాపాడగలరా, లేదంటే నేను ప్రత్యామ్నాయంగా ఏమన్నా ఇక్కడి నుంచి పారిపోవాలా, ఏం చేయాలి, ఏం జరుగుతుంది అని భయం భయంగా చూస్తూ ఉందన్నమాట మనోరమ.